Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో మాగ చేపలు ఇగురండి. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడూ ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇక నేను మాగ చేపల ఇగురు కోసం ఉల్లిపాయలు తీసుకున్నానండి. ఉల్లిపాయలని ముక్కలుగా కట్ చేస్తున్నాను. ఇవి మిక్సీ పడతాం కాబట్టి మీడియం సైజులో కట్ చేసానండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని అందులోకి టూ స్పూన్స్ జీలకర్ర వేసాను. పచ్చిమిర్చిని పొడుగ్గా కట్ చేసుకోవాలండి మధ్యలోకి. చేపలు ఇగురికైనా పులుసుకైనా పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మిక్సీ జార్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. నేను అల్లం వెల్లుల్లి దంచి పెట్టుకున్నానండి పేస్ట్. ఒకవేళ అల్లం వెల్లుల్లి పేస్ట్ లేకపోతే చిన్న అల్లం ముక్క వెల్లుల్లిపాయలు తీసుకుని ఈ ఉల్లిపాయలు వేసుకుని పేస్ట్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ మాగ చేపలు శుభ్రం చేస్తున్నాను. శుభ్రం చేసానండి. లాస్ట్లో మంచినీళ్ళతో కడుగుతున్నాను. ఇలా నీళ్ళు తెల్లగా రావాలండి. ఫిష్ కూడా ఇలా తెల్లగా రావాలి. ఉప్పు వేసి తోమి శుభ్రం చేశానండి నేను. ఇలా నీళ్ళు తెల్లగా వచ్చేంత వరకు కూడా వాష్ చేసుకుంటూ ఉండాలి. మాగ చేపలు రెడీ అయిపోయినాయి. పక్కన బియ్యం కడిగి పెట్టానండి, అన్నం వండుతున్నాను. ఇప్పుడు మనం మాగ చేపల ఇగురు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ప్యాన్ పెట్టానండి. ప్యాన్ హీట్ అయ్యాక ఆయిల్ వేసాను. మనం ఉల్లిపాయ జీలకర్ర పేస్ట్ చేసుకున్నాం కదండి, చూపిస్తున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక మనం మిక్సీ పట్టుకుని ఉల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ వేసాక ఒకసారి కలుపుకోవాలండి. ఈ మాగ చేపల ఇగురు చాలా బాగుంటుంది. ఈ చేపలో ముళ్ళు ఎక్కువ ఉండవండి, చాలా తక్కువగా ఉంటాయి. పిల్లలు కూడా ఈజీగా తినచ్చు. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి.
ఈ వీడియో మీకు నచ్చితే ట్రై చేయండి. ట్రై చేసాక ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. మాగు చేపల ఇగురు ఇలా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మాగు చేపలే కాకుండా ఏ చేపతో అయినా సరే ఇలా ఈజీగా ఇగురు చేసుకోవచ్చు, టేస్టీగా ఉంటుంది. ఇది కొంచెం ఫ్రై అయ్యాక మనం దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. నేను ఫ్రెష్గా ఇప్పుడే చేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా చేసుకుని వేసుకుంటేనే బాగుంటుంది. మీలో ఎంతమందికి మాగు చేపలు ఇగురు ఇష్టమో కామెంట్స్లో తెలియచేయండి. ఈ మాగు చేపలు ఇంగ్లీష్లో సాల్మన్ ఫిష్ అని కూడా అంటారు. ఇది పచ్చివాసన పోయేంత వరకు కూడా వేయించుకోవాలండి. ఇది ఫ్రై అవుతూ ఉంటుంది. ఈలోపు మనం శుభ్రం చేసి పెట్టుకున్న చేప ముక్కల్లో తగినంత పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కారం కారం నేను టూ స్పూన్స్ వేస్తున్నానండి. మాగు చేపల ఇగురికి కొంచెం కారం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. మీ స్పైసీకి తగ్గట్టుగా కారం వేసుకోండి ఫ్రెండ్స్. తగినంత గరం మసాలా వేసుకోవాలండి. మేము గరం మసాలా ఇంట్లోనే తయారు చేసుకుంటాము, బయట ప్యాకెట్స్లో వాడమండి. మీకు ఇంట్లో తయారు చేసుకునే గరం మసాలా కావాలంటే కామెంట్ చేయండి, వీడియో చేస్తాను. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ చేపలకి ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. ఒక్కొక్క పీస్ని తీసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. నేను మిక్స్ చేసాక చూపిస్తానండి మీకు. మిక్స్ చేసాను. ఉల్లిపాయ పేస్ట్ కూడా ఫ్రై అయిపోయిందండి. ఇలా ఆయిల్ సపరేట్ అవ్వాలి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న ఫిష్ని వేసుకోవాలి. వేసుకున్నాక ఒకసారి కలుపుకుని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి ఆయిల్లో. ఇలా ఫ్రై చేసుకున్నాక వాటర్ వేసుకోవాలి. నేను ఉప్పు కారం కలిపిన గిన్నెలో మసాలా ఉండిపోయిందని అందులోనే వాటర్ వేసి కర్రీలో వేసానండి. ఈ ఫిష్ కర్రీ టేస్టీగా ఉంటుంది, ఫిష్ కూడా టేస్టీగా ఉంటుందండి. ఎవరికైనా సరే ఈ ఫిష్ కర్రీ నచ్చుతుంది. అలాగే తినడానికి కూడా ఈజీగా ఉంటుంది. నీళ్ళు వేసాక ఒకసారి గరిటెతో కలుపుకోవాలండి. ఇంక తర్వాత గరిటె పెట్టకూడదు, క్లాత్ పెట్టుకుని కలుపుకోవాలి.
ఇలా నీళ్ళు మరుగుతున్నప్పుడు మూత పెట్టుకుని సిమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. మూత తీసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇక్కడ చూపించిన విధంగా కలుపుకోవాలండి. క్లాత్ పట్టుకొని కలుపుకోవాలి. మూత తీసాక నేను ఇక్కడ కొత్తిమీర వేసానండి. చివరిగా కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. కర్రీ దగ్గరకు వచ్చేయాలి. ఈ మాగ చేపల ఇగురు వేడివేడి అన్నంలో వేసుకుని తింటే చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, కర్రీ దగ్గరకు వచ్చేసింది. మాగ చేపల ఇగురు రెడీ అయిపోయిందండి. నేను స్టవ్ ఆఫ్ చేసేసాను. ఎంతో రుచికరమైన మాగ చేపల ఇగురు రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే కామెంట్ చేయండి. మళ్ళీ వీడియోలో కలుద్దాము. Bye friends.